బాలు నా జీవితానికి పెళ్ళే వద్దనుకుంటే మళ్ళీ ఈ శాంతి ముహూర్తం ఒకట అన్నట్టు తల మీద ముసుగేసుకొని కూర్చొని బాధపడుతూ ఉంటాడు. అంతలో పూజారి రానే వస్తాడు. పూజారిని షీలా డార్లింగ్, పూజారి గారు మా మనవరాలికి మనవడికి అదిరిపోయే ముహూర్తం పెట్టాలి, సంవత్సరం తిరిగే లోపే వాళ్ళిద్దరు తల్లిదండ్రులు కావాలి, అలాంటి ముహూర్తం చూడండి అని అయితే చెప్పడంతో ఇక పూజారి దివ్యమైన ముహూర్తం పెడతానండి అని అయితే చెప్తూ ఉంటాడు. అయితే ఇంతలో బాలు వచ్చి ఆ పూజారిని మేనేజ్ చేస్తాడు. నువ్వు నా జాతకంలో శోభనం గీతలే లేవని చెప్తే నీకు గోల్డ్ చైన్ కొనిస్తాను అని చెప్తాడు. ఆయన డబ్బు కాసపడి సరే బాబు అలాగే చెప్తానని చెప్పని, అసలు ఈ అబ్బాయి జాతకంలో శోభనం గీతలే లేవమ్మా, 4 రోజుల వరకు ఇలాంటి ముహూర్తం పెట్టినా మీరు వేస్టే అన్నట్టు చెప్తారనమాట. అయితే ప్రభావతి ఆ విషయం మాకు ముందే తెలుసు పంతులు గారు, వాడి జాతకమే అంత దరిద్రపు జాతకం అన్నట్టు మాట్లాడుతూ ఉంటే ఇక బాలు కావాలని ఏడుస్తున్నట్టు అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. అయితే పూజారి దగ్గరికి వెళ్ళి మంచి పని చేశారు, అయినా ఏంటి మీరు 4 రోజుల వరకు లేవన్నారు, అసలు లేనే లేవంటే లేనే లేవని చెప్తే మళ్ళీ వేరెవరైనా తీసుకొచ్చి చూపిస్తారు కదా, అందుకనే బాబు అలా చెప్పాను, అయినా నేను అబద్ధం చెప్పలేదు బాబు, నిజమే చెప్పాను, ఎందుకంటే 4 రోజుల వరకు నీకు ఈ జాతకంలో శోభనం గీతలు లేవు బాబు అని అయితే చెప్తాడు అని బాలు దగ్గర డబ్బులు తీసుకుని అయితే వెళ్ళిపోతాడు. ఇక బాలు ఏమో ఇక ఈ శోభనం ఎలా అయినా ఆపించాలి, ఇంకా దాని గురించి ఆలోచిస్తూ బుర్ర బద్దలు కొట్టుకోవాలని అని ఆ ప్రయత్నంలో ఉంటాడు. అయితే ఓవైపు మనోజ్కి కల్పన చేసిన మోసం దారుణంగా తనని తయారు చేస్తుంది. తల్లిదండ్రులకి వెన్నుపోటు పొడిచేలాగా తన ప్రేమ నన్ను మార్చేసింది. ఈ ప్రపంచంలో ఎవరూ వద్దనుకున్నాను, తనే కావాలి అనుకున్నాను, కానీ నన్ను ఇంతలా మోసం చేస్తున్నాను అనుకోలేదు అని అయితే అనుకుంటూ కెనడా వెళ్ళిపోయిన విషయము, ఫ్లాట్లో జరిగినవి, అడ్వాన్స్ తీసుకున్నవి ప్రతిదీ గుర్తు చేసుకుంటూ బాధపడుతూ ఉంటాడు మనోజ్. ఇప్పుడు ఎలా నేను అటు ఇంటికి వెళ్ళలేను, బయట ఎక్కడైనా ఉందామన్నా చేతిలో చిల్లి గవ్వ కూడా లేదు, నన్ను రోడ్డు మీదకి తీసుకొచ్చేసావు కల్పన అని అయితే అనుకుంటూ ఒక చెట్టు అంటే ఒక స్తంభం కింద కూర్చొని బాధపడుతూ ఉంటాడు. ఓవైపు ప్రభావతి కూడా మనోజ్ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. నా కొడుకు ఎటుపోయాడో ఏమో, వీళ్ళు మాత్రం శాంతి ముహూర్తాలు సంతోషాలు అనుకుంటూ ఉన్నారు, నా బిడ్డ గురించి అసలు ఆలోచించడం లేదు అని అయితే ప్రభావతి మనోజ్ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. తల్లిదండ్రులను మోసం చేస్తే దేవుడు ఎలాంటి శిక్ష వేస్తాడో మనోజ్కి బాగా అర్థమైంది. ఇంకొకసారి కల్పన లాంటి అమ్మాయిల చుట్టూ తిరగకుండా దేవుడు గట్టిగా బుద్ధి చెప్పాడనే చెప్పాలి. చేతిలో చిల్లిగవ్వలేని మనోజ్ ఇప్పుడు ఇంటికి వెళ్తాడా లేకుంటే బయటే ఉంటాడా అనేది కమింగ్ ఎపిసోడ్స్లో చూద్దాం.